Audio Jungle.
Tamakura Veerappa, O B C Morcha Andhra Pradesh state executive member. ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనకు రాష్ట్రానికి అనేకమైన వనరులు కల్పించారు. ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధాని కాకముందు భారతదేశం పరిస్థితి ఎలా ఉండేది? దైనందిన స్థితిలో ఉండేది. ఎక్కడో నూట ఎనభై ఆరో స్థానంలో బిజినెస్ పారిశ్రామిక రంగంలో భూ వెతికాల్సిన పరిస్థితి వచ్చేది. ఈరోజు ఐదు నుంచి మూడో స్థానానికి మనం అధిగమించి మూడో స్థానంలో కూర్చున్నాం. ఈరోజు చైనా, ఆస్ట్రేలియా, రష్యా, అమెరికా లాంటి గొప్ప దేశాలను మనం దా దాటి ముందుకున్నాం. ఈరోజు ఫైవ్ ఫైవ్ బిలియన్ ఎకనామిక్గా మన మన భారతదేశానికి నరేంద్ర మోడీ యొక్క నైపుణ్యం, అంటే వారు చేస్తున్న చాణక్యత, రాజయ్య వారు చేస్తున్న ప్రజలపై ఈ దేశానికి ఏమేమి కావాలి, ఎన్ని దేశాలు తిరిగితే గతంలో యూపీఏ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, విదేశీ పర్యటనలకు నరేంద్ర మోడీ చాలా ఖర్చు చేశారని ఐదు సంవత్సరాలు మనం అనేక ప్రచార మాధ్యమాలు విన్నాం. ఆ యొక్క వారు అప్పుడు చేసిన దౌత్య సంబంధం ఈరోజు ఈ విధంగా అభివృద్ధి దేశంలో నడుస్తుంది. మనం చూసాం ఒక ఒకనొక సందర్భంలో వాజ్పేయి గారి టైంలో ఎంటికకు రాసుకునే ఆయిల్ నుంచి కాలు వేసుకునే షూ వరకు ఈ భారతదేశంలో వాడిన గుండు పిన్నులు కూడా చేయలేని దైనందిన స్థితిలో మనం ఉన్నాం. ఈరోజు మనం చూస్తుంటే ఎన్నో ఎలక్ట్రానిక్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగంలో స్వదేశీ ఉత్పత్తులు ఈరోజు భారతదేశంలో తయారవుతున్నాయి. విదేశాలకు మనం డిఆర్డిఐ లాంటి సంస్థల ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నామంటే భారతదేశానికి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతదేశానికి ఫుల్ ఫ్లెడ్జ్గా ఎకనామిక్ గ్రోత్ బాగా పెంచారు. ఈరోజు చూసాం, గతంలో మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్ ఉంటే మూడు వేల ఆరు వందలు ఉన్న నిఫ్టీ ఈరోజు ముప్పై వేల దగ్గర చేరువ అవుతుందంటే భారతదేశ ప్రజలందరూ నరేంద్ర మోడీని ఏ విధంగా ఆదరిస్తున్నారంటే భారతదేశంలో అతిపెద్ద డిమ్యాట్ అకౌంట్ చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ ఈ మూడు సంవత్సరాల్లో సాధించాడంటే ఇది నరేంద్ర మోడీ గారి గొప్ప విజయం. నరేంద్ర మోడీ లాంటి ప్రభుత్వంలో అనేకమైన రాష్ట్రాలు ఈరోజు పెద్ద పెద్ద రోడ్స్ కావచ్చు, విమానాలు కావచ్చు, పరిశ్రమలు తరలి వస్తున్నాయంటే ఇవి ప్రపంచ దేశాలలో వచ్చి భారతదేశంలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు మూడో స్థానంలో భారతదేశం సింహ సింహాసనం వేసుకొని కూర్చుందంటే అది కేవలం నరేంద్ర మోడీ యొక్క గొప్పతనమని మనం భావిస్తున్నాం.
అలాగే మొన్నగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో మనం చూసాం, పోలవరం కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు కావచ్చు అనేకమైన సంస్థల నుంచి ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ కంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక మాట ఒక సందర్భంగా అన్నారు, ఆ వెంటిలేటర్ ఉన్న ఆంధ్రప్రదేశ్ ఇప్పుడే ఆక్సిజన్ సప్లై అవుతుంది సప్లై అవుతుంది సప్లై అవుతుంది. ఈ ఆక్సిజన్ సప్లై అవ్వడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్కు నడక మార్గం మళ్ళీ షురువు అయిందని చెప్పారు. గత ప్రభుత్వంలో చూసాం మనం ఎంత దుర్మార్గంగా పరిపాలించావో. కానీ ఈరోజు మనకు ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్ర మంత్రులు మన రాష్ట్రానికి వచ్చి చెప్తుంటే చాలా ఆనందదాయకం. అలాగే ఈ ఓర్వకల్లు గతంలో ఆగస్టు పదహైదు పం రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మంత్రివర్గంలో ఇండస్ట్రీ హబ్గా ఉండేది. మేము గత ప్రభుత్వానికి, గతంలో ఉన్న పాలకులకు మేము చాలాసార్లు అయ్యా ఓర్వకల్ ఇండస్ట్రీ హబ్ అయితే లక్ష ఉద్యోగాలు వస్తాయండి, ఈ లక్ష ఉద్యోగాల వలన ఈ ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో ఉన్న, ఉమ్మడి జిల్లాలో ఉన్న పాణ్యం కావచ్చు, కర్నూలు జిల్లా యువ అవకాశాలు నరేంద్ర మోడీ పారిశ్రామిక హబ్బుగా ఇస్తున్నారు, ఆ అవకాశం ఇచ్చారు. అది అక్కడే ఉంది. కేవలం రెండు టీఎంసీలు నీళ్లు తెచ్చుకోలేని దుర్గా దుర్మార్గమైన పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండడం, ఈరోజు ఆ పనులు సాగడం చాలా హర్షదేయం, ఆనందకర విషయం. ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రహ్మాండమైన రాబోయే రోజులు రాబోతున్నామని చెప్పి ప్రజలందరూ తెలియజే కూటమికి ఓటేసి మంచి పని చేశామనే విధంగా ప్రజలందరూ హర్షం వ్యక్తం.
Audio Jungle.